ఒక శాసనసభ్యుడిగా గెలుపొందిన తర్వాత, శాసనసభలో అడుగుపెట్టిన తర్వాత, నేను నన్ను ప్రజలు ఒక నియోజకవర్గం నుంచి నన్ను ఎంపిక చేసుకున్నా, శాసనసభలోకి వెళ్ళిన తర్వాత we are representing to the state. కాబట్టి ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, ప్రజా సమస్యల్ని పరిష్కరించేటటువంటి వేదిక శాసనసభే. కాబట్టి శాసనసభ్యులుగా ప్రజా సమస్యల్ని శాసనసభ దృష్టికి తీసుకొని రావాలి. అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలి అని అంటే శాసనసభ ద్వారానే పరిష్కారం అవుతాయి. ఎందుకంటే అందులో వచ్చినటువంటి సమస్యల్ని అనేక చట్టాలను చేస్తాం. ప్రజా సమస్య ఎప్పటికప్పుడు కూడా చట్టాలను అప్డేట్ చేస్తుంటాం, చట్టాలని మనం ఎప్పటికప్పుడు అమెండ్మెంట్ చేస్తుంటాం. దానికి కారణం ఏంటి? ప్రజల అవసరాల్ని తీర్చేటటువంటి అవసరంలో భాగంగా చట్టాల్ని అమెండ్ చేస్తాం.